హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను ఒక మంచి పచ్చడి చేయాలని చెప్పి, రోటి పచ్చడి చేయాలని చెప్పి చేస్తున్నాను. చేసి ఉన్నాను, అన్ని రకాల పచ్చళ్ళు చేసిన, మళ్ళీ ఒకసారి చేద్దామని. ఈ పచ్చడికి ఏంటంటే పచ్చడి చాలామంది చూస్తున్నారు, అందుకే నేను ఈ పచ్చడి చేయాలని చూస్తున్నా. ఓకేనా? పచ్చడి అయితే ఇదైతే హాఫ్ కేజీ టమాటా, అవి ఏంటి పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఎల్లిగడ్డ, అన్నీ నువ్వులు ఇవన్నీ చేస్తున్నా. చాలా బాగుంటుంది వీడియో చూడండి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. కొన్ని వీడియోలలో నేను కనిపిస్తలేనని చెప్పి నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు అందరూ నీ చేతులే కనిపిస్తున్నారు, నీ మాటనే పడుతుంది, నువ్వు కనబడతలేవమ్మా అని చెప్తుండ్రు మార్కెట్లో. అందుకే వాళ్ళ గురించి నేను ఈరోజు కనిపించేటట్టు వీడియో చేస్తున్నాను. నా వీడియో ఏంటంటే వేరే అబ్బాయి, కెమెరా అబ్బాయి వచ్చి చేస్తుంటాడు నేను కనిపించే వీడియోలు. మామూలు అప్పుడైతే నేనే ఫోన్తో వీడియో చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా నేను ఏంటంటే ఇప్పుడైతే ఈ దీంట్లోకి వెళ్ళిపోదాం, ఈ పచ్చడి అయితే చేద్దాం ఇప్పుడు. ఓకేనా? ఇప్పుడు ఈ పచ్చడి అయితే రోటి పచ్చడి చేద్దాం, చాలా బాగుంటుంది ఈ పచ్చడి. అన్నం అంతా పెట్టుకొని మొత్తం ఒక ముద్ద కూడా ఇడవకుండా తినేసేయాలి, అలాగుంటుంది. ఓకే, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మట్టి పాత్ర పెట్టి దానిలో నూనె వేసిన, నూనె అయితే కాగింది. ఇప్పుడు ఇందులో మనం ఏం వేసుకుందామంటే పచ్చిమిరపకాయలని ఇట్లా ముక్కలు ముక్కలుగా వేసిన, అట్లనే వేస్తే మళ్ళీ చిల్లుతాయి మీద. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకోవాలి. కొంచెం వీడియో పెద్దగానే ఉంటుంది, ఏమనుకోకండి, కొంచెం వీడియో పెద్దగా అవుతుంది. ఇలా కొంచెం అంతా కరివేపాకు కూడా వేసుకుందాం. ఇది ఒక రకంగా ఏం చూద్దాం, ఈ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి అయితే ఎగుతున్నాయి. ఇందులో మనం జీలకర్ర వేసుకుందాం. ఒక చెంచా జీలకర్ర వేసిన. ఇప్పుడైతే ఎల్లిగడ్డలు వేసుకుందాం. ఎల్లిగడ్డలు కచ్చపిచ్చ దంచుకోవాలి, కొంచెం ఎగురుతాయి. ఒక చెంచా నువ్వులు కూడా వేస్తున్నా. ఇప్పుడు ఎల్లిగడ్డలు అయితే మంచి కమ్మగా వాసన వస్తుంది. ఎల్లిగడ్డలు వేసినాం కదా, కమ్మగా వాసన వస్తుంది. ఎల్లిగడ్డలు మనము నువ్వులు జీలకర్ర ఇవన్నీ వేసుకున్నాం కదా, చాలా బాగా వాసన వస్తుంది. ఇవైతే ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇవైతే తీసేస్తున్నాను నేను. ఇట్లా తీసి పక్కన పెట్టేసి వేరే ఇవైతే తీసి పక్కన పెట్టేసుకుందాం మనం. తర్వాత అదే దాంట్లో మళ్ళీ ఇంకా కొంచెం నూనె పోసిన నేను. ఈ టమాటా ముక్కలు రెండు రెండు పచ్చలు చేసేసి ఇవి ఇందులో వేసేసుకోవాలి. చిన్న కుండలో ముద్దుగా ఉంది కదా, చిన్న కుండ బాగుంది కదా. ఈ కుండలో వండుకుంటే అదే చాలా బాగా అనిపిస్తుంది. ఏంటంటే వెనకటి కాలంలాగా బాగా చూసేందుకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇలా వంట చేసుకొని తింటుంటే కూడా మనకు మంచి సంతోషం ఉంటుంది. కుండలో వండుకుంటాం కదా, చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట. అదొక టేస్ట్ అది. ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటా అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇది దించేసుకుందాం. కొద్దిగా అంతా పసుపు వేసుకుంటున్నాను నేను. పసుపు వేసేసుకొని కలిపేసేసుకొని చాలు, ఇంత మటుకు ఉడికితే చాలు. స్టవ్ బంద్ చేసేసి ఇంకో దాంట్లో పోపు పెట్టుకుంటాను నేను. ఇప్పుడు చిన్న కడాయి పెట్టుకొని కడాయిలో నూనె పోసిన, నూనె అయితే కాగుతుంది. ఇలా జీలకర్ర ఆవాలు వేద్దాం. తర్వాత ఎండుమిర్చి, కొంచెం అంతా పొట్టు మినపప్పు, ఇది పొట్టు మినపప్పు, శనగపప్పు లేదు, ఇది కొంచెం గుండుది మినపప్పు, ఇవి వేసేసుకుందాం. తర్వాత కొద్దిగంత కరివేపాకు, మన పోపుకు అన్నమాట ఇది. ఇదైతే పోపు పెట్టేసినాం. ఇప్పుడైతే రోట్లో మనం నూరుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసుకోండి, అది నూరుదాం ఫ్రెండ్స్. ఇప్పుడు రోలు ఇది కడుక్కొని శుభ్రంగా పెట్టుకున్నాం. ఇందులో నేను ఏం వేస్తున్నా, కొంచెం పచ్చి కొబ్బరి మా ఇంట్లో ఉండే కొంచెం పచ్చి కొబ్బరి వేస్తున్నా. పచ్చి కొబ్బరి, నువ్వులు, ఎల్లిగడ్డ ఇవన్నీ కలిపి మనం ఇలా వేసుకొని నూరేసుకుందాం. పచ్చిమిర్చి, రుచికి తగ్గినంత ఉప్పు. ఇప్పుడు మెత్తగా దంచుకుందాం. ఫ్రెండ్స్, ఇట్లా మెత్తగా అయితే నూరేసుకోవాలి. నేనైతే మెత్తగా నూరుకుంటున్నా. రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే టమాటా వేసేసుకుందాం. ఇట్లా నూరేసుకుందాం. ఇవి నీళ్ళని ఇట్లా కొంచెం ఇట్లా అనుకోవాలి. అవి ఏంటంటే మీద చిల్లుతుంటాయి. రోట్లో నూరుతున్నాం కదా, నీళ్ళన్నీ మొత్తం అవి టమాటాలలో వాటర్ అంతా ఇట్లా పిండేసుకోవాలి. పిండుకొని వేసేసుకోవాలి. ఎందుకంటే మీద చిల్లుతుంది, కళ్ళల్లో పడుతుంది. ఇట్లా నీళ్ళు కొద్దిగా ఇలా వెళ్తాయి అనమాట రసం. ఇందులోనే మనం లాస్ట్ పోసేసుకోవాలి. ఇట్లా మెల్లగా దంచుకోవాలి. ఫ్రెండ్స్, ఇట్లా మెత్తగా ఇట్లా నూరేసుకున్నాం. ఇలా అయితే మనం ఇది ఏదైతే ఉందో ఇది ఇలా పోసేసుకోవాలి. ఇట్లా పోసుకొని ఇది కూడా ఇట్లా వేసేసేయాలి.
అంతే అయిపోయింది. అంతా ఎత్తేసుకుందాం మనం. ఇప్పుడైతే వేరే బాండీలు, ఆ బాండీలు వేసేసుకుందాం. ఇప్పుడు ఏదైతే మట్టి కుండలో ఉందో అందులోనే పెట్టేసుకుందాం. ఈ పచ్చడి చూస్తుంటే ఆకలి అవుతుంది. ఇంకా నేను అన్నం కూడా తినలేదు, ఇంకా ఇప్పుడు తినాలి. చాలా బాగుంటుంది. ఈ పోపు అనేది దీన్ని వేసేసుకొని ఫ్రెండ్స్, ఇప్పుడైతే అంతా పచ్చడి అంతా ఈ బాండీలోకి ఎత్తి పెట్టేసిన. ఇప్పుడు ఏదైతే మనం పోపు పెట్టుకున్నామో ఈ పోపు అంతా ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి కూడా టేస్ట్ చేసి నీకు చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది, చూస్తుంది కూడా సూపర్గా ఉంది పచ్చడి. ఇప్పుడు అన్నం తిని చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నం పెట్టుకున్నా, అన్నంలో అయితే పచ్చడి వేసుకుందాం. పచ్చడి వేసేసి తింటే ఇక చూడు, ముద్ద కూడా వదలకుండా తినేసేయాలి, అట్లా ఉంటుంది. ఇక ఎంత బాగుంది కదా. ఇప్పుడు టేస్ట్ చేద్దాం దీన్ని. ఫ్రెండ్స్, అన్నం అయితే వేసుకున్నాం కదా, పచ్చడి ఇది చాలా బాగుంది. చాలా అంటే చాలా ఇలా సెల్ఫీగా ఉంది కదా. మీరు ఈ చేతితో దీన్ని, ఇది ఏంటంటే రైట్ హ్యాండే, వీడియోలో మాత్రం ఇది వేరే రకంగా అనిపిస్తుంది. అంటే నేను ముందు పెట్టుకొని, ముందు కెమెరా ముందు పెట్టుకొని చేస్తున్నా, ఓకేనా. చాలా బాగుంటుంది, టేస్ట్గా చాలా ఉంది. ఒక ముద్ద కూడా ఇడవకుండా తినేసారు, అట్లా ఉంటుంది పచ్చడి. ఇలా చూడండి ఎంత బాగుంది. ఒక ఆమ్లెట్ కానీ ఉప్పు చేప కానీ ఇంకేమైనా ఉండాలి కానీ సూపర్గా ఉంటాయి, చాలా బాగుంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా టేస్ట్గా ఉంది. పచ్చడి చూడండి ఎంత సూపర్గా ఉంది నిజంగా, చాలా అంటే చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంది. నేను చెప్పాను కదా వీడియో కొంచెం పెద్దగా ఉంటుందని. ఒక మాట ఏం చెప్పబోతున్నా అంటే, నేను మీకు నచ్చితే వినండి, కామెంట్ చేయండి, బాగా చెప్పినా లేదా అని కామెంట్ చేయండి. ఈ యొక్క జనరేషన్లో ఏమవుతుందంటే ఎక్కడ చూసినా చిన్న చిన్న పిల్లలు లవ్ మ్యారేజ్లు, 10th కూడా చదువుతలేరు, లవ్ మ్యారేజ్లు అయిపోతున్నాయి. అసలు ఆడు ఎవడో, వెనుక ఏముందో ముందేముందో అసలు ఏం చూసుకుంటలేరు. తల్లిదండ్రి కని పెంచి వాళ్ళు ఎంతో కష్టపడి వాళ్ళని చదివిపిస్తే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవడో ఒకడు బేకారుగాడు అవారగాడు దొరికితే ఆ పిల్లలు వాళ్ళ ప్రేమలో పడిపోయి పిల్లలు వెళ్ళిపోయి పెళ్ళిళ్ళు చేసుకుంటుండ్రు. తర్వాత అది కొన్ని రోజులే ఎంజాయ్, తర్వాత మళ్ళీ వాళ్ళు ఏదో ఆత్మహత్య చేసుకున్నాడు, ఏదో చేసుడు, తల్లిదండ్రి కుటుంబం పరువు తీసుడు. అసలు అయితే చాలా అంటే చాలా నేను ఒకటి వీడియో ఇట్లాంటిది మంచి మెసేజ్ అందించాలని నాకు చాలా ఇష్టం అనమాట. ఇట్లా చాలా సమాజం అంతా ఏమైపోతుంది, అసలు ఏమైపోతుంది, అసలు అసలు క్రమం లేకుండా అయిపోతుంది. ఫోన్లోనే ఏమొచ్చినాయి ఫోన్లలో అయితే మరీ ఘోరంగా, అసలు ఇన్స్టాగ్రామ్లో అయితే ఘోరంగా ఓ చిన్న చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు, ముసలి వారి వరకు అసలు ఎట్లా చేస్తారు ఆ ఇన్స్టాగ్రామ్లో కూడా అసలు ఘోరంగా. అసలు ఏజ్, అసలు వాళ్ళ ఏజ్ ఏంది, 90 ఏళ్ళకి 80 ఏళ్ళకి వచ్చి కూడా అసలు అవ్వలు అవ్వలు ఈ ఏంటంటే కొన్ని రోజులు ఎప్పుడు వాళ్ళు పోతందుకు టైం దగ్గర అయిపోయినా కూడా వాళ్ళు ఆ వీడియోస్ చేస్తుండ్రు. అసలు అది అసలు సమాజం ఏమైపోతుందో అసలు అర్థమవుతలేదు ఫ్రెండ్స్. నేను ఇట్లా తప్పుగా చెప్తే మీరు నన్ను క్షమించండి. చాలామంది తల్లిదండ్రులు చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టేసి పిల్లలు లవ్ మ్యారేజ్లను చేసేసుకొని తల్లిదండ్రిని చాలా బాధ పెడుతుండ్రు. అలా చేయకండి. చూస్తున్న వారు ఎవరన్నా సరే యువతొక అలా చూస్తే తల్లిదండ్రికి అన్యాయం చేయకండి. మీకు భర్తలే దొరకరా, మీకు భార్యలే దొరకరా? తల్లిదండ్రులు మిమ్మల్ని కన్నిండ్రు కానీ మీకు పెళ్లి చేయరా? వాళ్ళు మంచి పిల్లని చూసి, మంచి పిల్లగాని చూసి మీకు మంచి ఘనంగా 10 మంది ముందు పెళ్లి చేస్తారు కదా. ఓర్చుకోండి బిడ్డ, మీరు ఓర్చుకొని ఏంటంటే మంచిగా చదువుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. నిలబడి తల్లిదండ్రి కూడా ఒక మంచి పేరు తీసుకురండి. నేను ఇక తప్పుగా అంటే నన్ను క్షమించండి, ఓకేనా? మీకు నచ్చితే మాత్రం మీరు కామెంట్ పెట్టండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.